హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? ఈ వ్లాగ్ వచ్చేసి రొటీన్ వ్లాగ్ అని చెప్పొచ్చు. అంటే డైలీ మార్నింగ్ బిజీ మార్నింగ్స్ కదా ఇప్పుడు. అంటే పిల్లలందరికీ స్కూల్స్ రీఓపెన్ అయిపోయాయి, అలా కొంచెం బిజీ బిజీగా ఉంటుంది కదా. సో మార్నింగ్ నా వర్క్ ఎలాగ ఉంటుందనేసి నేను మీతో షేర్ చేస్తాను. ఇది వచ్చేసి ఫ్రైడే వ్లాగ్ అన్నమాట. ఆ ఫ్రైడే వచ్చేసి ఇంకా పూజ అది లంచ్ బాక్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి నేను కొంచెం మార్నింగే లేచాను. మార్నింగ్ 4కి లేచాను. ఇంకా లేయంగానే ఇంటి ముందర కొద్దిగా అలా తుడిచేసి ముగ్గది పెట్టేశాను. అంటే మామూలుగా అయితే నేను నైటే మొత్తం క్లీన్ చేసి ముగ్గు పెట్టేస్తాను. బట్ ఇప్పుడు కొంచెం వర్షాలు పడుతున్నాయి కదండి, కొంచెం ముగ్గంతా వెళ్ళిపోతుందేమో అనేసి నైట్ అయితే ఏం క్లీన్ చేయలేదు. ఇంక ఇదంతా కడగాలి మొత్తం, ఇక్కడంతా కడిగి ముగ్గది పెట్టాలనేసి కొంచెం ఒక 4 అలా లేచాను. మళ్ళీ ఇంకా వాళ్ళకి మా పిల్లలకి లంచ్ ఇవ్వాలి, బ్రేక్ఫాస్ట్ చేయాలి. అలానే ఫ్రైడే వచ్చేసి నేను అభిషేకం చేస్తాను. సో అన్నిటికీ టైం అయిపోతుంది. 5కి లేస్తాను నేను మామూలుగా, బట్ ఆ రోజు మాత్రం మార్నింగ్ 4కి లేచేసి లేయంగానే ఇంటి ముందరంతా మొత్తం కొద్దిగా అంతా క్లీన్ చేసి ముగ్గది వేసేసి, ఆ తర్వాత ఇంకా ముందు రోజే కిచెన్ అంతా క్లీన్గానే ఉంటుంది. మళ్ళీ ఇంట్లో మొత్తం వర్క్ అంతా కంప్లీట్ చేసి స్నానం చేసి ఇంకా పూజ చేయడం అన్నమాట. నైటే ఇలా మొత్తం ఆ కిచెన్ కూడా మొత్తం క్లీన్గా పెట్టేసి పడుకుంటాను. అంటే ఫ్రైడేనే కాదులేండి, మామూలు రోజుల్లో కూడా అలానే పెట్టేస్తాను. ఇంక ఇవి వచ్చేసి నేను అంటే నిన్న ఈవినింగ్ అంటే ఫ్రైడేకి ముందు రోజు షాపింగ్కి వెళ్ళాను. షాపింగ్ కాదులేండి, కొన్ని థింగ్స్ కావాల్సింది బయటకు వెళ్ళాను. బట్ నేను వెళ్ళింది ఏవి దొరకలేదు కానీ బట్ ఇవి ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్నాను. సో ఇవి తీసుకొచ్చాను అనమాట. ఇప్పుడు పిల్లలకి లంచ్ ఇవ్వాలి కదా, ఎన్ని బాక్సులు ఉన్నా కూడా సరిపోవడం లేదు దానికి దీనికి అనేసి, అందుకని ఇవి చిన్నగా కొద్దిగా ఆ క్యాప్స్ వచ్చేసి టైట్గా ఉంటే ఒక రెండు తీసుకున్నాను. తర్వాత ఇది ఒక చిన్న చెంబు వచ్చేసి దేవుడి రూమ్లోకి ఏదన్నా మనం నీళ్ళు అవి తీసుకెళ్ళడానికి వాటికి యూజ్ అవుతుందనేసి తీసుకున్నాను. నా దగ్గర రాగి చెంబులు అయితే ఉన్నాయి కానీ బట్ ఇది ఒకటి ఉంది అనేసి ఇది ఒకటి తీసుకున్నాను, బాగుంది అనేసి. ఇంక ఇది వచ్చేసి మామూలుగా ఇడ్లీ ప్లేట్స్ ఉంటాయి కదండి పెద్దవి, ప్లేట్ ఇడ్లీ అంటాం కదా, సో అవి తీసుకున్నాను. ఈ స్టాండ్ ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నాను, బట్ నేను వెళ్ళేసరికి షాప్లో ఉన్నింది అన్నమాట. అసలు నేను వీటి కోసం కాదు వెళ్ళింది, వేరే థింగ్స్ కావాల్సింది వెళ్ళాను. బట్ అవైతే ఏవీ లేవు కానీ ఇవి అసలు వీటి కోసం వెళ్ళలేదు, ఇవి ఉన్నిన్నాయి. బట్ ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కదా అనేసి ఇది తీసుకొచ్చేసాను. ఇది వచ్చేసి 6 ప్లేట్స్ అన్నమాట. కాస్ట్ వచ్చి 550. నాకు ఎందుకో కొద్దిగా కాస్ట్ ఎక్కువ అనిపించింది, బట్ అంతే ఉంటుందేమో నాకైతే ఐడియా లేదు కానీ బట్ వెయిట్ వచ్చేసి చాలా ఉందండి. ఎంత హెవీగా ఉందంటే మామూలుగా మరీ పల్చగా ఉన్నట్టు కాకుండా ఆ స్టాండ్ కానీ ఈ ప్లేట్స్ కానీ మొత్తం అంతా కూడా చాలా హెవీగా ఉందన్నమాట. సో అందుకని అవి అక్కడే పెట్టాను, వాష్ చేసి మళ్ళీ సర్దుదామనేసి. ఇంకా ఫస్ట్ వచ్చేసి ఇంట్లో పనంతా అయిపోయిన తర్వాత బయటంతా ఇల్లంతా కడిగే అదే ఇల్లంతా సారీ బయటంతా తుడిచేసి ముగ్గు పెట్టేసిన తర్వాత ఇక్కడ నేను కొద్దిగా లెమను హనీ కొద్దిగా గోరువెచ్చని వాటర్లో వేసుకుని తాగేసి తర్వాత స్నానం అది చేసి ఫస్ట్ తులసికోట దగ్గర అయితే పూజ చేశాను. మామూలుగా అయితే వాకింగ్కి వెళ్ళాల్సింది, బట్ నేను లేచినప్పుడు కూడా వర్షం పడుతూనే ఉందండి. మరీ పెద్దగా కాదు కానీ తుంపర అంటాం కదా, అలా పడుతూనే ఉందన్నమాట. ఇంక వర్షంలో అవ్వదులే అనేసి ఫస్ట్ అయితే తులసికోట దగ్గర పూజ చేశాను. ఇంక ఇప్పుడు ఇక్కడ టైం వచ్చేసి 6 అలా అవుతుంది. తులసికోట దగ్గర పూజ చేసి మళ్ళీ తర్వాత ఇంకా ఇంట్లో కూడా వెంకటేశ్వర స్వామికి లక్ష్మీదేవికి అభిషేకం పూజ అంతా చేసేసి తర్వాత మళ్ళీ బ్రేక్ఫాస్ట్ చేయాలి, మా పిల్లలకి లంచ్ చేయాలి. సో అన్నీ ఒకటొకటి ఒకటొకటి అవుతున్నాయి అనమాట. అప్పుడే చీకట్లో సరిగ్గా కనిపించలేదు ముగ్గు చూడండి, ఇప్పుడైతే బాగా కనిపిస్తుంది. అంటే ఇది ఫ్లోరు వైట్గా ఉంది, వైట్ చాక్ పీస్తో వేసినా కలర్ చాక్ పీస్తో వేసినా మా ఇంటి దగ్గర ముగ్గు వేయడం అనేది ఒక పెద్ద యుద్ధం లాంటిది అనమాట. ఎక్కడ చుక్కలు పెట్టాము, ఎక్కడ కలుపుతున్నాము అసలు ఏం తెలియదు. అంతా మొత్తం ఇంకా ఆరిన తర్వాత తెలుస్తుంది, బాగొస్తే వచ్చినట్లు లేదంటే పోయినట్టు అన్నమాట. సో ఇంక ఇది వచ్చేసి ముందు రోజు అన్నమాట. అంటే నేను థర్స్డేనే మొత్తం దేవుడి దగ్గర అంతా క్లీన్ చేస్తానండి. అంటే ఫ్రైడే అంతా మనం కదిలించకూడదు అని చెప్తారు కదా, వీలైనంత వరకు థర్స్డేనే క్లీన్ చేస్తాను. ఒకవేళ థర్స్డే చేయలేదంటే మండే చేస్తుంటాను అనమాట. వీక్లో ఒక రోజు మాత్రమే మొత్తం దేవుడి సామాన్లు ఈ విగ్రహాలన్నీ ఉంటాయి కదా, అవి మొత్తం అన్ని క్లీన్ చేస్తాను. ఇలా పేపర్స్ అంతా మార్చేసి ఆ దేవుడి ఫొటోస్ కూడా మొత్తం అది పసుపు కుంకాలం అంతా ఉంటుంది కదా, అంతా కొద్దిగా క్లీన్ చేసి, అంటే నేను ప్రతి వారం బొట్లు అయితే పెట్టనండి, కొంచెం దుమ్ము పట్టినట్టు ఉంటాయి కదా ఫొటోస్ అంతా కూడా అంతా నీట్గా క్లీన్ చేసి మొత్తం ఇవంతా తుడిచేసి ఎక్కడెక్కడ సర్దేసి ఒక మట్టి దీపం మాత్రం వెలిగించేస్తాను ఆ రోజు. మళ్ళీ నెక్స్ట్ డేకి వచ్చేసి ఈ కామాక్షమ్మ దీపం కానీ ఈ శంకుచక్ర దీపాలు కానీ ఇవన్నీ వెలిగిస్తాను. ఆ రోజు మాత్రం ఓన్లీ మట్టి దీపం మాత్రమే వెలిగిస్తాను, అన్ని దీపాలు అయితే వెలిగించను. మొత్తం అన్ని ఇలా పసుపు కుంకుమ గంధం అన్నిటితో బొట్లు పెట్టేసి ఎక్కడొక్కడ సర్ది పెట్టేస్తే మార్నింగ్ వచ్చేసి మనం కొంచెం పూజ ఫాస్ట్గా చేసేయచ్చు. లేదంటే వీటి దగ్గరే ఒక హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్ అయిపోతుందండి, టైం అస్సలు సరిపోదు. అందుకని థర్స్డే రోజు ఇవన్నీ మొత్తం అన్నీ కంప్లీట్ చేస్తానన్నమాట. సో that నాకు నెక్స్ట్ డేకి నాకు పూజ చేసుకోవడానికి బాగుంటుంది. ఇలా మట్టి దీపం ముందు రోజు వెలిగించేస్తాను. నేను మీకు వీడియో స్టార్టింగ్లో చూపించాను కదా, ఈ మట్టి దీపం వచ్చేసి ఆల్మోస్ట్ వెలుగుతూనే ఉంటుందండి. పెద్ద దీపం కదా, ఆయిల్ అది వేసేస్తాం కాబట్టి. ఇంకా ఫస్ట్ ఇక్కడైతే దీపారాధన చేస్తున్నాను.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్య కృతౌ వందే భగవంతౌ పునః పునః. లౌహిత్యనిర్జితజపా కుసుమానురాగా పాశాంకుశౌ ధనురిషౌ నపి ధారయంతే తామ్రేక్షణాం అరుణమాల్య విశేషభూషాం తాంబూలపూరితముఖీం త్రిపురాం నమామి.
ఫస్ట్ ఇలా దీపారాధన చేసి వినాయక స్వామికి అష్టోత్తరం చదివేసి కొద్దిగా బెల్లం నైవేద్యం సమర్పించేసి ఇంకా తర్వాత లక్ష్మీదేవికి వెంకటేశ్వర స్వామికి అభిషేకం అనేది చేసేసాను. ఫస్ట్ వచ్చేసి పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార వాటితో అభిషేకం చేసి అవన్నీ మొత్తం పక్కన తీసుకునేసి తర్వాత పసుపు, కుంకుమ, గంధము, తర్వాత జవ్వాది పౌడర్ ఉంటుంది కదండి అది, చందనము, అలానే కొన్ని పుష్పాలు, బంగారం వాటన్నిటితో మళ్ళీ చేస్తామన్నమాట. అంటే ఫస్ట్ మనం ఆ పాలు పెరుగు అంతా మనం ఇంట్లో ప్రసాదంగా తీసుకోవచ్చు. అందుకని ఫస్ట్ అవి అయితే చేసి పక్కన తీసి పెట్టేసి మళ్ళీ ఇందాక చెప్పిన వాటన్నిటితో అభిషేకం చేసి తర్వాత ఆ స్వామివారిని మళ్ళీ శుద్ధ జలంతో అంతా నీట్గా క్లీన్ చేసి ఆ పళ్ళెం అంతా నీట్గా శుభ్రంగా క్లీన్ చేసి తర్వాత మన దగ్గర ఉన్న పువ్వులు, పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలన్నీ అక్కడ సమర్పించి స్వామివారిని పెట్టి నా దగ్గర ఉన్న పువ్వులన్నింటినీ స్వామివారికి చక్కగా అలంకరించి ఇలా పూజ చేసుకుంటానన్నమాట నేను. సో ఆ రోజు కూడా ఫ్రైడే కాబట్టి ఇంకా మొత్తం ముందు రోజు పూలన్నీ తెచ్చిపెట్టుకున్నాను. ఇలా ఆ స్వామివారికి అభిషేకము పూజ అంతా చేసుకొని తర్వాత ఇంకా నా వర్క్స్ అన్నీ ఒకటి చేసుకోవాలన్నమాట.
ఇలా మార్నింగ్ 6, 6:30 లోపల పూజ అయిపోయిందంటే ఇంట్లో చాలా బాగుంటుందండి చూడ్డానికి కానీ. ఇంకా ఆ రోజు ఫ్రైడే కాబట్టి ఇంకా సాంబ్రాణి ధూపం అంతా వేసి ఉంటాము. మొత్తం పూజ అంతా అయినంత వరకు చూడండి ఎంత బాగుందో. నేను మొత్తం పువ్వులు అలానే తులసి ముందు రోజే తీసి పెట్టుకున్నాను. ఆ తులసితో అంతా అలంకరించాను అనమాట లక్ష్మీదేవిని. ఆ స్వామివారు అంటే విగ్రహం కొద్దిగా చిన్నగా ఉంటుంది కాబట్టి మీకు ఇక్కడ వీడియోలో సరిగ్గా తెలియలేదు. మొత్తం ఇంకా అభిషేకం అయిపోయిన తర్వాత నైవేద్యం అది సమర్పించేసి, ఏమంటారు, ధూపం మొత్తం ఇల్లంతా ధూపం వేసేసి తర్వాత మంగళారతి చేసి నా పూజ అనేది కంప్లీట్ చేశాను. పూజ అంతా అయిన తర్వాత ఇలా ఉందన్నమాట. అలానే మనం ఇట్లా ధూపం ఉంటుంది కదండి, అది ఫ్రైడేస్లో కానీ మనం ఎప్పుడు ధూపం వేస్తే అప్పుడు మొత్తం రూమ్స్ అంతా వేసుకుంటూ కూడా మంచి ఆ పాజిటివ్ ఎనర్జీ ఉంటుందన్నమాట. ఇల్లంతా వేస్తే కూడా మంచిగా ప్లెజెంట్గా ఉంటుందన్నమాట. సో ఫస్ట్ పూజ అంతా కంప్లీట్ అయిపోయేసరికి నాకు ఒక 6:45 అలా అయిందన్నమాట. తర్వాత ఇంకా మా పిల్లలకి లంచ్ ఇవ్వాలి కదా, అంటే నేను ముందు రోజే ఏం వండాలి ఏం కర్రీ చేయాలనేసి ముందు రోజే అనుకుంటాం కాబట్టి ఆ రోజే ఏదైనా ఆకుకూరలు ఉన్నా మొత్తం ఏదైనా వెజిటేబుల్స్ ఉన్నా అన్నీ క్లీన్ చేసి పెట్టుకుంటాను. సో that మనకి మార్నింగ్ లేచిన తర్వాత అవి ఆలోచించడానికి ఏం చేయాలి ఏం చేయాలి అనేసి దానికి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. అలా కాకుండా ముందు రోజు మనం అన్నీ అనుకున్నాం అనుకోండి సరిపోతుంది. ఇక్కడ ఒక పక్కన మెంతి కూర పప్పు పెట్టేశాను, రైస్ నానబెట్టేశాను. తర్వాత ఇంక ఇక్కడ ఇంకా టైం ఉంది, అప్పటికి 7 అవుతుంది కదా, ఇంకా 8:30 వరకు టైం ఉంది కాబట్టి ఇంకా ఇక్కడ నేను ఫస్ట్ కాఫీ తాగేసి తర్వాత మళ్ళీ ఇంకొకటి పని ఒక్కొక్క పని చేసుకోవాలన్నమాట. అంటే నేను బ్రేక్ఫాస్ట్ కోసం చపాతీ పిండి తడిపి పెట్టేశాను. అలాగే ఆకుకూర ఉంటే కొద్దిగా అది ఫ్రై చేస్తామని అది పక్కన పెట్టేశాను. లంచ్కి వచ్చి మెంతికూరకు పప్పు రైస్ అంతే అన్నమాట. సో త్వరగా అయిపోతాయి. ముందు రోజు నైట్ మెంతికూరాకు అలానే ఫ్రై కోసం అంటే ఆకుకూర తాలింపు కోసం సిరికూరాకు బాగుంటుంది కదా, అది ఒక 2 కట్టలు తీసుకొచ్చిన. అది మొత్తం అంతా క్లీన్ చేసి పెట్టేసాను కాబట్టి మార్నింగ్ లేచి త్వరగా చేసేయడమే. అలానే ఇది వచ్చేసి సాయంత్రంకి పిల్లలు వచ్చే టైంకి అలసందలు అంటాం కదండి, అవి తీసుకొచ్చి నానబెట్టాను. ఇది కొంచెం ఉడకబెట్టేసి అలా మనం ఆనియన్స్ పచ్చిమిర్చి అవి వేసి చేసామంటే చాలా హెల్తీగా ఉంటుంది, ప్లస్ ఫుల్ స్టమక్ ఫుల్ ఉంటుంది అన్నమాట. సో అందుకని ఇది కొంచెం అలా నానబెట్టి పక్కన పెట్టేశాను. ఇంకా టైం ఉంది కదా, అంటే 7, 7:10, 7:15 అలా అయింది టైము. అలానే ఇంక ఇంట్లో మామూలుగా కారం పొడి అంటాం కదండి, అంటే ఏమంటారు మేమైతే కారం పొడి అంటాం. ఎండుమిర్చి అంతా వేసి చేస్తాం కదా, అది మనం తాలింపులకు వేసుకోవచ్చు, రైస్లోకి, ఉప్మా, దోశ, ఇడ్లీ అన్నింటిలోకి మా ఇంట్లో ఎక్కువ వాడతారనమాట. సో అది అయిపోయింది. అలానే నేను చట్నీలకు వచ్చేసి అప్పటికప్పుడు వేయించుకోకుండా వేయించి పెట్టేస్తాను. ఇంకెలానే ఇంకా కొద్దిగా టైం ఉంది కదా అనేసి ఇంక ఇవి కూడా అంతా మొత్తం వేయించి పెట్టేశాను. అంటే నేను మా పిల్లలిద్దరిని నేనే కాలేజ్ దగ్గర వదిలిరాలి కాబట్టి వాళ్ళని కాలేజ్కి తీసుకెళ్లే లోపల వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి అనుకోండి, అంటే పూజ, ఇంట్లో లంచ్, బ్రేక్ఫాస్ట్ అన్నీ అయిపోయాయి అనుకోండి, ఇంక మళ్ళీ డే మొత్తం ఏదైనా వేరే వర్క్స్ ఉంటే చేసుకోవచ్చు. అలా కాకుండా మార్నింగ్ కొంచెం లేట్గా లేచి ఒక్కొక్క పని ఒక్కొక్క పని లేట్ అయిపోయింది అనుకోండి, మొత్తం అన్ని పనులు లేట్ అయిపోతాయి అన్నమాట. నాకే కాదు ప్రతి ఒక్కరికి అలానే ఉంటుంది. అలా కాకుండా మనం కొంచెం ప్లాన్గా అంటే లంచ్ బాక్స్ ఇవ్వాలనుకోండి, ముందు రోజే అన్నీ కొంచెం ఏదైనా క్లీన్ చేసుకునేట్టు ఉన్నా, ఒలుచుకునేట్టు ఉన్న ఆకుకూరలు కానీ వెజిటేబుల్స్ కానీ కట్ చేసుకునేట్టు ఉన్నా అన్నీ కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మార్నింగ్ లేయంగానే కిచెన్లో మనకి ప్రశాంతంగా ఉంటుంది, అన్నీ మనం టకటకా చేసేయచ్చు. ఇన్ టైంలో మనం పిల్లల్ని వాళ్ళ స్కూల్లో అయితే స్కూల్ అయితే స్కూల్, అంటే కాలేజ్ అయితే కాలేజ్లో వదిలేయచ్చు.
కొంచెం ముందే మనం లేచి ఇలా అనుకో పూజ కూడా అయిపోతుంది. పూజ కంప్లీట్ అయిపోయింది అనుకోండి, ఇంట్లో ఫస్ట్ పూజ అయిపోయిందంటే మనం టైంకి బ్రేక్ఫాస్ట్ తినేయచ్చు. తర్వాత అన్నీ ఒకటొకటి ఒకటి టైంకి అవుతాయన్నమాట. అలా కాకుండా మనం స్టార్టింగ్ లేవడమే కొంచెం ఆలస్యంగా లేచి ఒక్కొక్క పని ఒక్కొక్క పని లేట్ అయిపోయింది అనుకోండి, మొత్తం డే అంతా లేట్ అయిపోతుంది. సో అదన్నమాట. నేను కొంచెం మార్నింగ్ లేయడానికి మాత్రం అసలు బద్దకిచ్చనండి. 4 అంటే 4, ఇంకేదన్నా కొంచెం వినాయక చవితి ఉగాది అలా ఉన్నా అనుకోండి 2:30 3కే కూడా లేచేస్తాను. పని ఉంటే మాత్రం లేచేస్తాను, లేదంటే 5కి ఎగ్జాక్ట్గా 5కి లేచేస్తాను. మా పిల్లలకి కాలేజ్ ఉన్నా లేకపోయినా హాలిడేస్ ఉన్నా ఏమున్నా కానీ లేచి నా వర్క్స్ ఏదో వాకింగ్కి వెళ్ళడము, లేదంటే ఇంట్లో ఏదో ఒక పని ఉంటుంది కదా అలా చేసుకోవడము అలా ఉంటుందన్నమాట. మళ్ళీ మామూలుగా మధ్యాహ్నం పూట అయితే ఒక హాఫ్ అన్ అవర్ అలా పడుకుంటాను కాబట్టి సరిపోతుంది, అన్ని పనులు ప్రశాంతంగా అయిపోతాయి అన్నమాట. డే మొత్తం మళ్ళీ మనం ఇంకా ఏం చేయొచ్చు అనేసి కూడా ఆలోచించుకోవచ్చు. సో అదన్నమాట. ఇంక ఇక్కడ అన్ని పనులన్నీ అయిపోయిన తర్వాత ఇంక ఫైనల్గా వీళ్ళకి కూడా మా పిల్లలకి చపాతీ పిండి ముందుగానే తడిపి పెట్టినాను, చపాతీ చేసి ఇచ్చేసి తర్వాత ఇంకా పప్పు కూడా ఫ్రై ఏమంటారు పప్పు కూడా తిరగబాత అది పెట్టేస్తున్నాను ఇక్కడ. ఇంకా ఆకుకూర ఫ్రై చేశాను కానీ అదైతే నేను వీడియో తీయలేదండి, అది అలానో <laughs> మిస్ అయిపోయింది ఆ క్లిప్. సో అందుకని ఇందులో యాడ్ చేయలేదు. మా పనులన్నీ అయ్యేసరికి మా పిల్లలు ఇంకా అమ్మమ్మ కూడా మా పిల్లలతో బట్టి బ్రేక్ఫాస్ట్ చేస్తుంది. సో అవన్నీ వాళ్ళ మా అమ్మమ్మ మా పిల్లలు అందరూ తినేసరికి 8:20 8:30 లోపలే వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయి వాళ్ళు తినే లోపల నేను లంచ్ బాక్సెస్ అంతా కట్టేసి నీట్గా వాళ్ళకి వాటర్ బాటిల్స్ అంతా మొత్తం ప్యాక్ చేసి ఏది మర్చిపోకుండా అన్నీ ఇచ్చేసి వాళ్ళిద్దరిని వదిలేసి వచ్చేస్తే 8:30 9కి అంతా అన్ని పనులు కంప్లీట్ అయిపోతాయి అన్నమాట. 9కి మేడ్ వస్తుంది, 9, 9:30కి. అంతలోపల తర్వాత ఆ డే లేదన్నా నా పనులు ఉంటే చూసుకుంటాను. సో నేను నా డేని ఇలా ప్లాన్ చేసుకుంటాను అన్నమాట. అది మీతో షేర్ చేద్దాం అనేసి షేర్ చేస్తున్నాను అంతే. ఇదేదో పెద్ద స్పెషల్ అని కాదు, అందుకే నేను స్టార్టింగ్లో చెప్పాను రొటీన్గానే ఉంటుందనేసి అదన్నమాట. అలానే నేను ఒకసారి లాస్ట్ వీడియో ఒకటి పోస్ట్ చేసినప్పుడు వెన్నంతా తీసి పెట్టున్నాను కదండి, ఇది నెయ్యి చేయాలనేసి, అది నెయ్యి కూడా చేసేసాను. అంటే నేను మళ్ళీ అదైతే నేను వీడియో ఏమంటారు షూట్ చేయలేదు, కానీ ఈ నెయ్యి అన్నమాట చాలా బాగా వచ్చిందంటే ఆవు పాలు అని చెప్పాను కదా నేను. సో అమ్మమ్మ ఉంది కాబట్టి అమ్మమ్మకి తెలుస్తుంది కరెక్ట్గా ఎలా చేయాలనేసి. నేను మామూలుగా చేస్తే ఇంత కలర్ రాదు, బట్ అమ్మమ్మ కరెక్ట్గా చెప్పింది అనమాట. సో చాలా బాగా వచ్చింది నెయ్యి, కొద్దిగా అయింది. సో అన్ని పనులు కంప్లీట్ అయిపోయి మా పిల్లల్ని నేను కాలేజ్లో వదిలేసి వచ్చేసాను. నా వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయి తర్వాత ఆవు కొద్దిగా బియ్యము బెల్లము అరటి పండ్లు అవంతా పెట్టేశాను. సో అలా కంప్లీట్ అయిందన్నమాట మా డే. సో అంతేనండి. ఈ వీడియో మీ అందరికి కూడా నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.